సాధారణంగా పండుగ రేసులో మాస్, క్లాస్, యాక్షన్ ఇలా రకరకాల జోనర్లు పోటీ పడటం చూస్తూ ఉంటాం. కానీ ఈసారి సీన్ రివర్స్ అయింది. బరిలో ఉన్న ఐదు సినిమాలు కూడా నవ్వించటమే ఏకైక లక్ష్యంగా పెట్టుకున్నాయి. కథలు వేరైనా, మేకింగ్ వేరైనా అన్ని సినిమాల కాన్సెప్ట్ మాత్రం పక్కా ఎంటర్టైన్మెంట్ కావటం విశేషం.
ముందుగా మెగాస్టార్ chiranjeevi మనశంకర వరప్రసాద్ గారుతో వింటేజ్ కామెడీని గుర్తు చేయడానికి రెడీ అయ్యాడు. అనిల్ రావిపూడి డైరెక్షన్ కావడంతో ఇందులో ఫన్ డోస్ మామూలుగా ఉండదని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. చిరుకి తోడు విక్టరీ venkatesh కూడా ఉండటంతో మనశంకర వరప్రసాద్ గారులో ఎంటర్టైన్మెంట్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోందని అర్థమవుతోంది. జనవరి పన్నెండున మనశంకర వరప్రసాద్ గారు వస్తోంది. రెబల్ స్టార్ prabhas సైతం యాక్షన్ ఇమేజ్ పక్కన పెట్టి the raja saab అంటూ హారర్ కామెడీతో ప్రయోగం చేస్తున్నాడు. కామెడీ సినిమాలు తీయడంలో ఎక్స్పర్ట్ అయిన మారుతి ఈసారి prabhas తో నవ్వులు పంచడానికి రెడీ అయ్యాడు. అటు chiranjeevi, ఇటు prabhas ఇద్దరు అగ్ర హీరోలు ఒకేసారి వినోదాన్నే నమ్ముకోవడం ఈ సంక్రాంతికి అసలైన స్పెషల్ అట్రాక్షన్. ఈ చిత్రం జనవరి తొమ్మిదినే ఆడియన్స్ ముందుకొస్తోంది. మాస్ మహారాజా ravi teja కూడా భర్త మహాశయులకు విజ్ఞప్తి అంటూ ఫుల్ లెంత్ ఎంటర్టైనర్ ను రెడీ చేశాడు. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్, ravi teja మార్క్ ఎనర్జీతో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద నవ్వుల పూలు పూయించడం ఖాయమనిపిస్తోంది. రైటింగ్ లో ఎక్స్పర్ట్ అయిన కిషోర్ తిరుమల ఈ సినిమాలోని హ్యూమర్ యాంగిల్ ని బాగా ఎక్స్ప్లోర్ చేశారట. జనవరి పదమూడున భర్త మహాశయులకు విజ్ఞప్తి యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి అంటేనే ఎంటర్టైన్మెంట్. ఇక anaganaga oka raju అంటూ ఈ సంక్రాంతి బరిలో ఫన్ పంచడానికి వచ్చేస్తున్నాడు నవీన్. ఈ సినిమాలో మీనాక్షి చౌదరి నాయికగా నటించింది. సితారా ఎంటర్టైన్మెంట్స్ లో రూపొందించిన ఈ చిత్రం జనవరి పద్నాలుగున రిలీజ్ అవుతుంది. ఈ సంక్రాంతి సీజన్ లో చివరగా రాబోతున్న చిత్రం nari nari naduma murari. శర్వానంద్ హీరోగా రామ్ అబ్బరాజు ఈ చిత్రాన్ని తెరకెక్కించాడు. సామజవరగమన సినిమాతో ఫుల్ గా ఎంటర్టైన్ చేసిన రామ్ అబ్బరాజు ఈ సినిమాలోని రొమాన్స్ తో పాటు హ్యూమర్ ని హైలైట్ చేశాడట. ఈ చిత్రంలో శ్రీ విష్ణు క్యామియోలో కనిపించబోతున్నాడు. జనవరి పద్నాలుగున సాయంత్రం నుంచి ప్రీమియర్స్ తో nari nari naduma murari స్క్రీనింగ్ కి రెడీ అవుతోంది. మొత్తంగా ఈ సంక్రాంతి బరిలో వస్తున్న సినిమాలన్నీ ప్రేక్షకులకు నవ్వులు పంచడానికి రెడీ అవుతున్నాయి.